మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మీకు ఈరోజు నా స్వీట్ మెమరీస్, నాకు ఇష్టమైనవి కొన్ని చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. మీరు కూడా ఇష్టపడతారని అనుకుంటున్నాను. చాలామంది నాకులాగే ఉంటారని కూడా నేను అనుకుంటున్నాను.
ఇది నా పెళ్ళప్పుడు ఏర్నాలు పెట్టండి.
అయితే హోమ్ టూర్ చేసినప్పుడు చెప్పాను, బీరువా పైన సూట్ కేసు గురించి చెప్పాను కదా. ఆ సూట్ కేసు గురించి ఈరోజు పూర్తిగా మీకు చూపిద్దామని చెప్దామని ఈ వీడియో తీస్తున్నాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి ఈ సూట్ కేస్ అంటే. ఒకప్పుడు ఈ సూట్ కేసు పట్టుకొని నేను ఊరు కూడా వెళ్ళిపోయాను అనమాట. అంటే అప్పట్లో తెలియదు ఇంత పెద్ద సూట్ కేసు తీసుకొని ఊర్లో వెళ్తారని తెలియదు. ఊరు ఎక్కడికో కాదు, మా ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి ఈ సూట్ కేసు పట్టుకొని వెళ్ళిపోయేదాన్ని. అక్కడికి అనేవాళ్ళు, అంత పెద్ద సూట్ కేసు తీసుకొని రాకపోతే బట్టలు ఏ కవర్లోనైనా తీసుకొని రావచ్చు కదా అని. కానీ నాకు అప్పుడు ఆ సూట్ కేసు మీద ఇష్టం అండి, అది వదిలిపెట్టబుద్ధిగాక అలా ఎప్పుడు పట్టుకొని తిరిగేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం దాన్ని జాగ్రత్త దాచిపెట్టుకున్నాను. అప్పుడు కొన్ని రోజులు కనిపించింది అనమాట, దీన్ని ఎక్కువ వాడానంటే పాడైపోతుంది, అదే వాడకుండా జాగ్రత్తగా అక్కడ పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది అనుకొని ఇక ఆ సూట్ కేసులో నాకు ఇష్టమైనవి ఇవన్నీ పెట్టేశానండి. ఇవి చీరలు, ఇప్పటివి కాదండోయ్, ఇప్పుడు మోడళ్ళు కాదు, ఇప్పుడు చీరలు కాదు, కొత్త చీరలు కాదు, అలా అని వేలకు వేలు లక్షలకు లక్షలు పోసి కొన్న చీరలు కాదు. కానీ నాకైతే కోటి రూపాయలతో సమానమండి ఇవన్నీ కూడా. ఇవన్నీ మీకు అర్థమైపోయే ఉంటుంది, నా పెళ్లి చీరలండి. నా పెళ్లి చీరలు నేను వెళ్ళి షాపులకి వెళ్ళి కొనుక్కున్న చీరలు కాదు. మా మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, మా అత్తయ్య గారు వాళ్ళ ఒక ఇద్దరు ముగ్గురు బంధువులు కలిసి అందరూ కలిసి తీర్చుకున్న చీరలు ఇవి. నాకు చాలా నచ్చినాయి. అప్పట్లో పెళ్ళిళ్ళు అంటే ఆడపిల్లలు వెళ్ళి సొంతంగా బట్టలు తీసుకునే వాళ్ళు కాదు, ఇప్పుడైతే వెళ్తూనే ఉన్నారు. అంటే మా పెళ్ళప్పటికి కూడా వెళ్ళే వాళ్ళేమో చదువుకున్న వాళ్ళు, సిటీల్లో ఉన్నవాళ్ళు. పల్లెటూరుకి అప్పుడు అప్పటికి ఇంకా పాకలేదన్నమాట ఆడపిల్లలు వెళ్ళి బట్టలు తెచ్చుకోవటం. కానీ నాకు ఇష్టంగానే తెచ్చారు, నేను వెళ్ళి తెచ్చుకోకపోయినా నాకు నచ్చేటట్టు తెచ్చారు. ఇక ఫస్ట్ చూపించిన చీర ఏంటంటే ప్రధానం చీర అండి. గౌరీ పూజకి మా అత్తగారు పెట్టిన చీర అది, ఫస్ట్ ఫస్ట్ చీర అది. గౌరీ పూజ చేసినప్పుడు మా అత్తగారు పెట్టిన చీర, గౌరీ పూజ కూడా ఆ చీర కట్టుకొని చేశానన్నమాట. ఆ చీర రేటు మీరు వింటే అవాక్కవుతారండి నిజం. ఆ చీర రేటు ఎంతో తెలుసా? ఆరు వందలు, కేవలం ఆరు వందలే. ఇక ఇప్పుడు నేను చూపిస్తున్న చీర
మా పెళ్ళి నైట్ జరిగింది. ఉదయం పాటు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెళ్లి కూతురుని చేశారు. అప్పుడు కట్టారనమాట ఈ చీర. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తొలిసారిగా పెళ్లి కూతురుని చేసినప్పుడు కట్టిన చీర. ఈ చీర అయితే కొంచెం ఎక్కువ రేటు, అప్పట్లో ఇది ఎక్కువ అన్నట్టే. ఎంతంటే పన్నెండు వందలండి. అయితే అప్పుడప్పుడు అనిపిస్తుంది ఈ చీరను చూస్తే, ఇప్పటికీ కూడా ఇది పాత మోడల్ అన్నట్లు లేదేమో అనిపిస్తుంది.
కానీ ఏ చీరలకి కూడా ఒక్క చీరకైనా కూడా జాకెట్ లేదండి. ఎందుకంటే పెళ్ళప్పుడు చాలా బక్కగా ఉన్నాను, ఇప్పుడేమో లావైపోయాను కదా. ఇప్పుడు పెళ్ళిళ్ళకి ప్రతి సందర్భానికి కంపల్సరీగా పట్టు చీరలు తెస్తున్నారు. అప్పట్లో అలా కాదండి, అంటే మాకైతే అలా కాదు, ఒక్క పట్టు చీర ఉంటే చాలే అని సరిపెట్టుకునే రోజులు అనమాట అవి. ఇక ఇది పట్టు చీర. ఈ పట్టు చీర రెండు వేల ఐదు వందలు అండి, హైయెస్ట్ కాస్ట్ అనమాట. మాకు అదే చాలా హైయెస్ట్ అన్నట్టు. కానీ చూసారా చీర ఎంత బాగుందో.
రేట్ ఎంతని కాదు, ఆ సందర్భం, ఆ చీరలు తెచ్చిన సందర్భం, ఆ చీరలు నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈ చీర రేటు పక్కన పెట్టేసి చూడండి అసలు ఎంత బాగుందో. అసలు బచ్చల పళ్ళ రంగు చీర. అయితే నాకు ఎప్పటికైనా కోరిక ఈ చీర మీదకి మంచిగా బ్లౌజ్ కుట్టించుకోవాలి, వర్క్ చేయించుకొని బ్లౌజ్ కుట్టించుకోవాలని కోరిక. కానీ ఎప్పటికప్పుడు ఇక అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇక చూడండి, నేను ఆ చీర కట్టుకున్న ఫోటో కూడా పెట్టాను. <laughs> ఎందుకంటే ఇలా ఫోటోలు ఎందుకు పెడుతున్నానంటే అప్పటి చీరలు మీరు ఇంకా ఇప్పటి వరకు ఉంచారా, ఇవి ఇప్పటి ఏమో అని అనుకుంటారేమో అన్నట్టు ఆ ఫోటో చూపించాను. ఇక ఇప్పుడు నేను జోంచిపోయే చీర మెట్ల పిల్లల చీర అండి. ఈ పైది కాదు, ఇది ఇదిగోండి ఆ చీర మెట్ల పిల్లిళ్ళకి మేనమామ మేనత్తలు పెడతారు కదా. అయితే మాకు మేనమామలు లేరండి, అంటే అమ్మకు తోడబుట్టిన అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ లేరు. ఇప్పుడు చిన్న అక్క ఉంది కదా, మేము ముగ్గురు అక్కల చెల్లెళ్ళం కదా. మా ముగ్గురు అక్కల చెల్లెల్లో రెండో అక్కని అమ్మ వాళ్ళ పెద్దమ్మ కొడుకు ఇచ్చారు. అంటే ఇక మాకు అమ్మ వాళ్ళ పెద్దమ్మ కొడుకులు వాళ్ళే మేనమామలు అన్నట్టు. మాకు ఏదైనా కానీ ఏదైనా సందర్భాలలో మేనమామల స్థానంలో వాళ్ళే ఉండి అన్నీ చూసుకున్నారు. ఇక రెండో అక్కని అమ్మ వాళ్ళ పెద్దమ్మ కొడుకు ఇచ్చారు కాబట్టి వాళ్ళే మాకు మేనమామ స్థానంలో ఉండి మెట్ల పెళ్ళిళ్ళు చీర తెచ్చారండి. ఈ చీర అప్పట్లో హాఫ్ పట్టు ఫుల్ పట్టు శారీస్ అని అప్పట్లో వచ్చాయి కదా, ఆ చీరల్లో చీర అనమాట. చిన్నగా వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది చిన్నగా. ఆ చీర అయితే అసలు నేను ఎక్కువ కట్టుకోలేదు, మహా అయితే రెండే రెండు సార్లు కట్టుకున్నా. ఇదిగోండి మా చిన్న అక్క అనమాట మెట్ల పిల్లిళ్ళు పెట్టింది. బాగుందండి ఈ చీర కూడా. నాకు ఇప్పుడు మీకు వీడియోలో ఇలా చూపించేటప్పుడు దీనికి కూడా ఏదన్నా బ్లౌజ్ కుట్టించుకుంటే వర్క్ చేపించి బాగుంటుంది అని అనిపిస్తుంది. కానీ నా బాధ ఏంటంటే ఇలా బ్లౌజులు కుట్టించి ఇప్పుడు వీటిని కట్టడం మొదలెట్టానంటే ఇంకొద్ది రోజులకైనా కానీ చినిగిపోవటం పాడవటం జరుగుతుంది. అదే ఈ సూట్ కేసులో పెట్టుంచితే ఎప్పటికైనా తీపి గుర్తుల్లా అలా ఉంటాయి అన్న ఆశ అండి. ఇక ఈ చీర నాకు చాలా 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 అంటే వంద చాలా ఇష్టం అండి, అంత ఇష్టం ఈ చీర అంటే. నాకు చిలకపచ్చ రంగు అంటే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం. చిలకపచ్చ అయినా పసుపు అయినా నాకు ఎందుకు ఇట్టే కంట్లో పడిపోతుంది, నచ్చిద్ది అనమాట. ఇక ఈ చిలకపచ్చ రంగు మీద అక్కడక్కడ పసుపు రంగు, లైట్గా పసుపు రంగు, అలాగే అక్కడక్కడ ఈ వర్క్ చూడండి అసలు ఎంత బాగుంటుందో ఆ వర్క్ చూస్తుంటే.
చాలా అంటే చాలా బాగుంటుంది, వర్క్ వచ్చిందనమాట. కానీ ఈ చీర ఎంతో తెలిస్తే మీరు అస్సలు నమ్మరు. నాలుగు వందలండి ఈ చీర. పెళ్ళిళ్ళలో నాలుగు వందల రూపాయల చీర తీసుకొచ్చారంటే చూడండి. కాకపోతే అది రేటు కాదు, చీర వాళ్ళందరికీ బాగా నచ్చి తెచ్చారంట ఈ చీర. నాకైతే ఫుల్గా నచ్చింది అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలో స్పష్టంగా కనిపించటం లేదు కానీ ఈ చీరల కలరు బయట మామూలుగా చూడటానికైతే ఎంత బాగుంటుందో అసలు చీర. ఇదిగో చీరతో కూడా ఫోటోలు ఉన్నాయి చూడండి ఇక్కడ, అదిగోండి. కాకపోతే ఆల్బమ్ చాలా పాతదైపోవటం వల్ల కలర్ మంచిగా కనిపించట్లేదు. ఇదే చీర అండి అది. చీర పైన ఉన్న ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. అయితే వీటన్నిటిని చూసే నువ్వు మురిచిపోతున్నావా, నాలుగు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, పన్నెండు వందల రూపాయలు వీటికైనా అంటే అక్కడ డబ్బులు ఎంత అని కాదు, డబ్బులు ఎంత అని నేను ఆహా అట్లా కూడా అనకూడదు. ఏంటంటే డబ్బులు అప్పట్లో అవే ఎక్కువ అండి. మా నాన్న వ్యవసాయం చేస్తాడు, అప్పటికి మా నాన్నకి ఆరు ఎకరాల దాకా భూమి ఉంది. వ్యవసాయం చేస్తే మహా అయితే అప్పట్లో తినడానికి, ఇంటి ఖర్చులు, బట్టలు ఇట్లే వెళ్ళాయి తప్పితే లక్షలకు లక్షలు అయితే వెనకేసుకునేవాళ్ళు కాదండి. ఎంత కష్టపడినా ఇంట్లో ఖర్చులు మాత్రమే కష్టపడేవాళ్ళు. ఇక ఏదో అప్పుడు భూమి ఉంటే సరిపోదు, భూమి ఉన్నంత మాత్రాన డబ్బులు ఉన్నట్టు కాదు. కానీ మాకు మాత్రం ఇవే ఎక్కువ అనిపించేవి అప్పుడు. చీర ఇక పెళ్ళి తలంబ్రాల చీర చూడండి, చాలా మెత్తగా, దూది ఎంత మెత్తగా ఉంటుందో ఈ తలంబ్రాల చీర అంత మెత్తగా ఉందండి. అదిగోండి ఇక్కడ మీకు ఆ చీర ఫోటోలు కూడా చూపిద్దాం అనుకున్నాను. అంటే ఇట్లా ఫోటోలు చూపిస్తున్నానంటే మీకు డౌట్ రావచ్చు, ఈ అప్పటి చీరలు ఇప్పుడు దాకా ఉన్నాయా నిజంగా అని అను మీకు డౌట్ ఎట్లా రాకూడదని ఈ ఫోటోలు పెట్టాను. ఇక నా అయితే ప్రతి ఒక్క చీర అలాగే ఉంది. అసలు ఏ చీర కూడా నేను కట్టుడు చేయలేదు, పాడు చేసుకోలేదు, అలాగే ఉంది. కానీ మా వారి మాత్రం తలంబ్రాల బట్టలు మాత్రమే ఉన్నాయండి. అప్పట్లో పెళ్ళికని కొన్న ప్యాంట్ షర్ట్లు వాళ్ళు మొత్తం వేసేసారన్నమాట. నేనేమో తీపి గుర్తుల కోసం ఉంచాను. ఇంకో విషయం ఏంటంటే తలంబ్రాల చీర అంటే ఇప్పుడు పెళ్ళైన కొత్త జంటకి సంవత్సరానికో రెండు సంవత్సరాలకో పిల్లలు పుడతారు కదా, పిల్లలు పుట్టినప్పుడు కంపల్సరిగా ఆ తలంబ్రాల చీరని పిల్లల ఉయ్యాల్లో వేస్తారంటండి. ఉయ్యాలు వేసేటప్పుడు కంపల్సరిగా ఉయ్యాల్లో వేస్తారు పెళ్లి చీర, తలంబ్రాల చీర. నా చీర కూడా వేశాను, కాకపోతే ఎక్కువ రోజులు వేయలేదు. ఏది సాంప్రదాయకరంగా వేయాలి కాబట్టి అలా వేశాను, తర్వాత మళ్ళీ దాచిపెట్టుకున్నాను. ఇక మా వారి ప్యాంట్ షర్టు, ప్యాంట్ షర్టు అలాగే అదే శాల్వా.
ఇవండి వీటిని మాత్రం నేను వీటిని కూడా బయట ఉంచినట్టయితే మా వారు వీటిని కూడా వేసేసి దుగ్గు దుగ్గు చేసేవాళ్ళేమో, కానీ వారికి ఆ ఛాన్స్ ఇవ్వకోకుండా నేను వాటిని దాచిపెట్టేశాను. ఏది నా చీరలతో పాటు ఆ పాయింట్, షర్టు, టవలు దాచిపెట్టాను కాబట్టి ఇప్పటి వరకు అవి కదలకుండా ఉన్నాయండి. వీటిని కూడా చూడండి ఫోటోలు, ఇదిగోండి అదే చీర మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇక్కడ ఏవి కూడా నేను ఈ మధ్యన తెచ్చిన చీరలు ఏమీ చూంచలేదు అంతవరకు. ఇప్పుడు అక్కడ పెట్టిన వరకు కూడా పెళ్లి చీరలే, పెళ్లి బట్టలు, మా పెళ్లి బట్టలు అనమాట. ఏదో మీకు చూపించాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నా తీపి జ్ఞాపకాల తీపి గుర్తులు అనమాట. జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. ఇవే కాదులేండి, నాకేమైనా అవి వాటి ఆ సందర్భంలో ఏదైనా సంతోషమైన సందర్భంలో ఆ సందర్భానికి తగ్గ వస్తువులు కానీ ఇలా బట్టలు కానీ దాచిపెట్టుకుంటాను. ఇక వీటిని ఇలా దాచిపెట్టుకున్నాను. అలాగే పిల్లలవి కూడా అన్నప్రాసనప్పుడు ఉగ్గు పోసిన గిన్నెలు అలాంటివి కూడా ఇలానే దాచిపెట్టుకున్నాను. ఇప్పుడు మాత్రం ఇవే చూపిస్తున్నాను. ఇక వీటిని మళ్ళీ అదే సూట్ కేసులో పెడుతున్నాను. బీరువా ఉంది కదా, బీరువాలో పెట్టనండి. బీరువాలో పెట్టిన దగ్గర నుంచి అవి రోజు కూడా వాటిని కట్టుకోవాలనిపిస్తుంది. అదే ఈ సూట్ కేసు అయితే పది పొద్దాకా తీయం కదా, అందుకని ఈ సూట్ కేసులో పెట్టేసి దాచిపెట్టుకుంటాను అనమాట. ఈ వీడియో వల్ల ఏమైనా లాభం ఉందా, మాకు అవసరమా అని మీకు అనిపించవచ్చు. మీరందరూ నా ఫ్యామిలీ కాబట్టి నాకు ఇష్టమైన ఈ సూట్ కేసు గురించి, పెళ్లి బట్టల గురించి మీ అందరికీ చెప్పాలి, ఎప్పుడెప్పుడు చెప్పాలనుకున్నాను, ఈరోజు చెప్పాను. మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి అబ్బా.
ఇదండి మా పెళ్ళి ఏరనాల పెట్ట వీడియో.